Hi friends, Netra cooking channel. ఈరోజు మునక్కాయ పప్పు అయితే చేసుకుందాము. ఎలా ఏంటి అనేసి చూద్దామండి. కందిపప్పు అయితే కడిగేసి కుక్కర్లో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక మూడు టమోటా ముక్కలు చేసి అయితే కడిగి వేసుకున్నాను చూడండి. కొంచెం చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఆలి ఆని ఒక ఆనియన్ ముక్కలు అయితే వేసేసాను. ఇప్పుడు కొంచెం కారం పొడి అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. పచ్చిమిర్చి అయితే వేస్తలేదు. కారం పొడి, కొంచెం పసుపు, ధనియా ధనియాల పొడి అయితే వేస్తూ ఉన్నాను. వేసేసి కొంచెం రాళ్ళుప్పు అయితే వేస్తూ ఉన్నాను తగినంత. నీళ్ళు అయితే యాడ్ చేస్తూ ఉన్నాను చూడండి. తగినన్ని నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే ముక్క కడిగి ముక్కలు చేసి వేసుకు కట్ చేసి వేసుకున్నాను. కుక్కర్ అయితే విజిల్ అయితే పెట్టేశాను. కుక్కర్కి క్యాప్ వేసేసి ఇప్పుడు మునక్కాయ ముక్కలు కట్ చే కడిగి పెట్టుకున్నాను ముక్కలు చేసి. ఇప్పుడు సప సపరేట్గా ఒక చిన్న పాత్రలో అయితే వేసుకుని కుక్ అయితే చేసుకున్నాను చూడండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి మునక్కాయలు అయితే ఉడికిపోయినాయి, ఎప్పుడైనా బాగా కుక్ అయినాయి చూడండి. మునక్కాయ అయితే కుక్ కుక్ అయిపోయింది, సైడ్కి అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు టమోటో టమ్ మునక్కాయ పప్పు కుక్కర్ అయితే విజిల్ అయితే వచ్చేసింది. ఇప్పుడు బాగా పప్పు అయితే బాగా రుద్దుకోవాలి, స్మాష్ చేసుకోవాలి చూడండి. స్మాష్ అయితే అయిపోయింది. ఇప్పుడు నీళ్ళు మునక్కాయతో పాటు నీ రసం అయితే యాడ్ చేసేద్దాము చూడండి. చాలా ఈజీ రెసిపీ అండి. బ్యాచిలర్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాంటి రెసిపీ చాలా ఈజీగా అయితే ఉంటుంది చేసుకోవడానికి. చూడు, పోపు అయితే వేసేసాను. ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ అయితే యాడ్ చేస్తూ ఉన్నా. ఇంగువ యాడ్ చేస్తే బాగుంటుంది చూడండి. కొంచెం అలా గ్యాస్ స్టవ్ పైన ఉడికించుకోవాలి. అప్పుడే మునక్కాయకి రసం అంతా బాగా పడుతుంది. పోపు అయితే వేసేసాను. పోపు వేసిన తర్వాత కొంచెం అట్లా ఉడికిస్తే రసం అయితే మునక్కాయకి బాగా అంటుతుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. తగినంత చూసుకు టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసేసాను. మీరు కొంచెం తక్కువ వేసుకుంటే లాస్ట్లో కూడా వేసుకోవచ్చు టేస్ట్ చూసుకొని. చూడండి, మునక్కాయ పప్పు అయితే బాగా అయితే బాగా ఉడికిపోయింది. చూడ్డానికి చాలా బాగుంది, తినడానికి కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేత్ర కుకింగ్ ఛానల్కి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం ఫ్రెండ్స్. మీ అవసరం మీ మీ సపోర్ట్ మాకు నాకు నాకు ఎప్పుడూ ఉండాలని అనుకుంటున్నాను. కొత్తిమీరతో అయితే గార్లే కొత్తిమీర అయితే వేసేసాను. పప్పు అయితే రెడీ రెడీ అయిపోయింది చూడండి. ఇంత చాలా సింపుల్ రెసిపీ అండి. మునక్కాయ పప్పు చాలా చాలా ఈజీ ఉంటుంది. Please subscribe. Bye.